తేటగుంట కెనరా బ్యాంక్ ఎదుట బాధిత ఖాతాదారులు ఆందోళనకు దిగారు బ్యాంకులో తాకట్టు పెట్టిన బంగారం తిరిగి ఇచ్చేంత వరకు బ్యాంకు తలుపులు తెరయవనీయమని ఆందోళన చేశారు తుని మండలం తేటగుంట కెనరా బ్యాంకులో సిబ్బంది చేతివాటంతో తాకట్టు పెట్టిన బంగారం గోల్మాలైన సంగతి తెలిసిందే దీనిపై ఖాతాదారులు పలు సందర్భాల్లో ఆందోళన చేపట్టారు సిబ్బంది దపదపాలుగా వీరితో చర్చలు జరిపి బంగారాన్ని తిరిగి చెల్లించేందుకు వాయిదాలు వేస్తూ వస్తున్నారు తాజాగా శుక్రవారం ఖాతాదారులు మరోమారు ఆందోళనకు దిగారు బ్యాంకు సిబ్బందిని తలుపులు తెరవనీయకుండా అడ్డగించారు తమ బంగారం తిరిగి చెల్లించిన తర్వాతే సిబ్బంది కార్యకలాపాలు కొనసాగించాలంటూ నిరసన వ్యక్తం చేశారు మెయిన్ డోర్కు అడ్డంగా నిలబడి నినాదాలు చేశారు బంగారం తిరిగి చెల్లించేంత వరకు పోరాటం కొనసాగిస్తామని తేల్చి చెప్పారు చెప్పమంటారా పదిహేనో తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై ఐదు తేడాకుంట కెనరా బ్యాంక్ వచ్చేవాడి మేము గోల్డ్ తాకట్లు పెట్టాం మా గోల్డ్ మాకు కావాలంటే ఇడిపించుకుంటారా అని కెనరా బ్యాంక్ వారు ఏం చెప్పారంటే గోల్డ్ కొంచెం గోల్డ్ మాల్ జరిగిందండి మాకు కొంచెం టైం కావాలి అన్నారు కొంచెం టైం అంటే ఎంత టైం కావాలంటే ఒక నెల టైం కావాలన్నారండి ఒక నెల టైం కావాలంటే మాకు రాసేవాడి అని అడిగేండి మాకు యథావిధిగా పేపర్ మీద రాయించారండి ఒక నెల టైం అనేది అప్పటి నుంచి ఇప్పుడు వరకు మేము బ్యాంకు చుట్టూ తిరుగుతూనే ఉన్నామండి అండి ఏం చెప్పినా ఏం చెప్తున్నారండి పై అధికారులు చెప్పాలి పై అధికారులు చెప్పాలని చెప్తున్నారు తప్ప మా గోల్డ్ గురించి అయితే ఏం రెస్పాండ్ అవ్వలేదండి ఏ రెస్పాండ్ అవ్వలేదని ఈ రోజు బ్యాంక్ దగ్గర రావడం జరిగిందండి బ్యాంక్ ఆపడం జరిగిందండి మీ మీడియా గురించి కొంచెం ఏమైనా సహకారం మేము కోరుతామండి గతంలో రెండు నెలలు యాభై ఇచ్చారండి ఆ రెండు నెలలు కూడా అయిపోయిందండి ఆ రెండు నెలలు కూడా అయిపోయిందండి రెండు నెలలు అయిపోయింది కూడా ఎక్స్ అవుతుందండి ఏమీ రాలేదండి లోన్లు అయితే కట్టించుకున్నారండి డబ్బులు వేస్తామని కూడా చెప్పారండి లోన్లు కట్టించుకున్నారు డబ్బులు వేస్తామని చెప్పారు ఆ డబ్బులు కూడా జనాలు పడలేదండి జనాలు పడలేని బాధితులు కూడా ఎక్కడ ఉన్నారండి ఎవరితో లోన్లు అయితే కట్టించుకున్నారో ఎవరికి డబ్బులు వేస్తా ఉన్నారో వాళ్ళు కూడా బాధితులు ఎక్కడ ఉన్నారండి మీరు అందరినీ కూడా అడగచ్చండి సార్ ఒత్తులు కెనరా బ్యాంక్ ఏటకుండా డబ్బులు కూడా కట్టేసాం సార్ ఎత్తా ఉన్నారు ఒత్తులు చూపించారు చూపించిన తర్వాత ఇచ్చేస్తా ఉన్నారు చూపించిన తర్వాత ఇచ్చేస్తా ఉంది డబ్బులు కట్టించేసుకుని టైం పెడుతున్నారు అటు రండి మళ్ళీ రండి మళ్ళీ రండి అన్నారు మేడం సంతకం పెట్టలేదు నేనేం చేయండి నీకు అటువంటి అన్నారండి మీరు కావాలంటే మీరు తేటకుంటే అందరూ మళ్ళీ పైకి కాంతాలు పెట్టుకుని అన్నారండి పెట్టుకుని అన్నారండి పైకి రెండు వందలు జనం ఉంటారండి ఈ వస్తువులు అన్నినండి మరి మా వస్తువులు మాకు ఇస్తాన డబ్బులు కూడా డబ్బులు ఇవ్వలేదు ఎత్తులు ఇవ్వలేదండి మరి మేము పరిస్థిరానికి వచ్చామండి మీడియా సోదరులు నమస్కారం అండి మేము తేడకుండా వాస్తవ్యం మా తేడాకొండ కెనరా బ్యాంక్ లో మాకు అకౌంట్ వాడు పొందే ఉన్నాము మా తేడకొండ కెనరా బ్యాంక్ లో గత నాలుగు సంవత్సరాల నుంచి మేము బంగారం పెట్టుకోవడం మళ్ళీ విడిపించడం కట్ట సమయంగా జరుగు సకాలంగా జరిగిపోతా ఉంది ఈ సంవత్సరం గట్టగా జనవరి నెల వచ్చేసరికి మేము బంగారు విడిపించుకుందాం మా డేట్ వచ్చిన బ్యాంక్ వస్తే మేము బంగారు విడిపించుకుందామని బంగారు ఓపెన్ చేసినప్పుడు అందులో బంగారం లేదు గోలిమల్ అయింది మా బ్యాంక్ లో కొద్దిగా ఒక బంగారం ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్లో చెప్పారు దానికోసం పదిహేను రోజుల సమయం అడిగారు ఆ పదిహేను రోజుల సమయం వచ్చినా మీ బంగారు విభజన వచ్చిన మీ బంగారం మిస్ అయ్యింది అని చెప్పారు మేము వచ్చిన తర్వాత మేము బంగారం కడతామంటే ఏం చెప్పి డబ్బులు కడతామంటే ఇవ్వద్దు మీరు డబ్బులు కట్టేసండి మీకు వీలైనంత అందరూ మీకు పరిష్కారం చేస్తామని చెప్పారు అలా పది రోజులు పోయిన తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు కూడా మళ్ళీ డబ్బులు కట్టేసి వస్తే మీ బంగారం వస్తే చాలా సమయం పడుతుంది మూడు సంవత్సరం పడుతుంది అని మేము మాకు చెప్పారు మేనేజర్ గారు మేనే చెప్పిన తర్వాత మా బంగారానికి సరిపడిన కాస్ట్ ఇచ్చామని సెటిల్మెంట్ పెట్టుకున్నాము ఆ లెటర్ మాకు మార్చి ఇరవై రెండవ ఇచ్చారు ఎన్ని రోజుల సమయం అంటే సుమారు నెల రోజుల సమయం అని చెప్పారు ఆ నెల రోజుల సమయం పోయిన తర్వాత ప్రతి ప్రజలను ఒకసారి వస్తూ ఉన్నాం వస్తున్నప్పుడు ఎవరో సమాధానం చెప్పకుండా ఏదో కామెడీగా చెప్పేసి పంపించేస్తున్నారు తప్ప మాకు ఎలాంటి పరిష్కారం చేయలేదు నాతో పాటు ఎప్పటికప్పుడు ప్రతిసారి ప్రజలకు ఒకసారి ప్రతి ఒక్క కస్టమర్ వచ్చి అడుగుతున్నారు ఎవరికి ఇదే సమాధానం చెప్తున్నారు కానీ ఈ రోజు మా అందరికీ పరిష్కారం అవ్వాలని కోరికతో మీడియా సోదరుని పిలుచుకొని ఇక్కడ బయట టెంట్ వేసి ధర్నా చేస్తా ఉన్నాం ఈ ధర్నా ఈ రోజుతో ఆగదు ఇది మా పరిష్కారం జరిగే వరకు కూడా కొనసాగుతూనే ఉంటది